Hello beautiful ladies, welcome to Vaamika Collections. ఆభరణం మాది, అలంకరణ మీది.
కోసం మళ్ళీ కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే మళ్ళీ తీసుకొచ్చేసిందండి. సో హ్యాండ్మేడ్లో మంచి మేకింగ్స్ మళ్ళీ కొన్ని చేయించామన్నమాట. సో చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్ మేకింగ్స్ వచ్చేసాయి. సో ఇందులో మీకు కలర్స్ ఆప్షన్స్ కూడా పాసిబుల్ అయినవన్నీ కూడా మీకు కలర్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకొని కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ కొత్త వాటితో పాటు రీస్టాక్ అయినా కూడా నేను ఇందులో కొన్ని పెట్టానండి. సో అవి కూడా చూడండి. ఎవరైతే రీస్టాక్ కోసం వెయిట్ చేస్తున్నారో, మిస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూసిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా అండి? సో తెలుసు కదండి ఎలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలో. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం నేను మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తానండి. Very very easy booking process అండి. మన దగ్గర అయితే చాలా ఈజీగా మనం ఆన్లైన్లో ఆర్డర్స్ అనేవి చేసేసుకోవచ్చు. అది ఎలా అంటే, మీరు ఈ వీడియో చూసినప్పుడు ఈ వీడియోలో మీకు ఏదైనా ఐటెం నచ్చిందనుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ అడగండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవైలబిలిటీ అడిగిన తర్వాత నేను మీకు రిప్లై ఇస్తాను. అది అవైలబుల్గా ఉందా లేదా అనేది నేను మీకు రిప్లై ఇస్తాను. రిప్లై ఇచ్చిన తర్వాత మీరు కంప్లీట్ అడ్రస్ అనేది పంపించాల్సి ఉంటుంది. మీకు అడ్రస్ కోసం నేను అడ్రస్ ఫార్మాట్ కూడా సెండ్ చేస్తాను. సో మీరు టోటల్ అడ్రస్ ఫార్మాట్ అంతా కూడా ఫిలప్ చేయండి. అడ్రస్ ఫార్మాట్ అంతా కూడా ఫిలప్ చేసిన తర్వాత పేమెంట్ వచ్చేసి
స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న number seven eight one five eight two nine eight nine five అనే.
నేను ఆ నెంబర్ అనేది మీకు సెండ్ చేస్తాను. సో మీరు ఆ నెంబర్కి పేమెంట్ పంపించి మీరు ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టాల్సి ఉంటుంది. సో స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత మీ ఆర్డర్ అనేది బుక్ అవుతుంది, ప్రాసెస్ అవుతుంది. సో రెడీగా ఉన్న ఐటమ్ అయితే మీకు సెకండ్ వన్ ఆర్ టూ డేస్లో మీకు ఐటమ్ అనేది డిస్పాచ్ అవుతుంది. లేదు మేకింగ్ చేయాలని నేను చెప్పాను అంటే, మేకింగ్ ఐటమ్ అని నేను చెప్పాను అంటే మీకు కంపల్సరీగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఈజీగా పడుతుందండి. సో మీకు twenty fifteen days okay అనుకుంటే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఒకవేళ అర్జెంట్ అయితే ముందే ఆలోచించుకోండి, ఎందుకంటే లేట్ అయితే మళ్ళీ మీకు కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు కూడా ముందే ఆలోచించుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేస్తూ ఉండండి. ఓకేనండి. మన దగ్గర ప్రతి ఒక్కటి కూడా ప్రీమియం క్వాలిటీలోనే ఉంటుందన్నమాట. ఏదైనా సరే మన దగ్గర premium quality and latest designs అనేవి డైలీ కూడా అప్డేటెడ్గా మన దగ్గర స్టాక్ అనేది కొత్త స్టాక్ వస్తుందండి. లేటెస్ట్ డిజైన్స్ అండ్ కొత్త డిజైన్స్ కావాలి అనుకున్న వాళ్ళకి మన దగ్గర బెస్ట్ ఆప్షన్ అండి. సో ప్రీమియం క్వాలిటీలో మంచి మంచి beads కలర్స్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, ప్రీమియం క్వాలిటీ ఎవరైతే కావాలి, బెస్టే కావాలి అనేసి అనుకుంటారో వాళ్ళందరికీ కూడా మన దగ్గర మంచి కలెక్షన్ అనేది ఉంటుందండి తప్పకుండా. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియో మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ప్రతి ఒక్కటి కూడా మనకి క్లియర్గా చాలా చాలా క్లియర్గా చూపిస్తాను ప్రతి ఒక్కటి కూడా. సో అందులో మీకు ఏ డౌట్ ఉన్నా సరే నన్ను అడగండి, నేను చెప్తాను. అండ్ beads కలర్స్ కానివ్వండి, స్టోన్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఆ వీడియోలో ఏదైతే చూపిస్తున్నానో సేమ్ అదే క్వాలిటీ అండ్ అదే కలర్తో అయితే వచ్చేస్తాయి అన్నమాట ప్రతి ఒక్కటి కూడా. అండ్ గోల్డ్ పాలిష్లో ఉన్న ఉంటాయి, మ్యాట్లో ఉంటాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా నన్ను అడగొచ్చు, అది గోల్డ్లో వస్తుందా లేదు మ్యాట్లో వస్తుందా అనేసి కూడా నన్ను ఒక మాట అడిగితే నేను కూడా క్లియర్గా చెప్తానండి. ఎందుకంటే కొంతమంది గోల్డ్ ఇష్టపడతారు, కొంతమంది మ్యాట్ ఇష్టపడతారు. సో విక్టోరియన్లో కావాలి అంటే ఇలా వస్తాయి అన్నమాట. విక్టోరియన్లో మనకి కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నావీ బ్లూ ఉంది అండ్ గ్రీన్ ఉంది, సో ఇందులో మీకు ఏ కలర్ కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. అండ్ జడావ్ కుందన్ స్టోన్తో అయితే మనకి డిఫరెంట్ మేకింగ్ అనమాట. beads అనేవి చూసారు కదా, లైట్ beads తో మనకైతే వచ్చేసింది. సో అందులో మీకు వేరే beads కావాలి అన్నా కూడా కస్టమైజ్ చేసిస్తాను. beads లో అయితే మన దగ్గర మ్యాక్సిమం కలర్స్ అనేవి చేంజబుల్ పాసిబుల్ ఉంటుందండి. ఎందుకంటే మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ నేను కస్టమైజ్ చేసి ఇవ్వగలుగుతాను. బట్ కొన్ని మాత్రం పర్టికులర్గా పీసెస్ అనేవి మనకి రెడీమేడ్ స్టాక్ ఉంటాయన్నమాట. సో అవి నేను తీసుకురావడం కూడా రెడీగా రెడీమేడ్ స్టాక్ తీసుకొస్తాను కాబట్టి అందులో మళ్ళీ రీమేక్ అంటే పాసిబుల్ అవ్వదు. ఎందుకంటే అది వర్క్ అనేది మళ్ళీ కట్ చేసి తీసి పెట్టాలి అంటే టైం పడుతుంది అండ్ సెట్ కూడా అవ్వదన్నమాట. లేదు మన దగ్గర హ్యాండ్మేడ్ మేక్ అవుతుంది అంటే దాంట్లో మనం ఏవైనా సరే యాడ్ చేసుకొని మనం డిఫరెంట్ డిఫరెంట్గా మనం మేకింగ్ చేసి చేంజింగ్ ఏదైనా కావాలి అంటే చేంజ్ చేసుకోవచ్చు. బట్ రెడీమేడ్ స్టాక్లో అలా ఉండదు కదండి. అది కట్ చేసి చేస్తే సెట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అనమాట. కాబట్టి కొన్ని కొన్ని పాసిబుల్ అవ్వని ఎవరైనా అడుగుతున్నప్పుడు చెప్తూ ఉంటాను ఇది పాసిబుల్ అవ్వదు అనేసి. సో ఎందుకు అనేసి అంటున్నారు కదా, అన్నీ కస్టమైజేషన్ అంటున్నారు కదా, బట్ ఎందుకు పాసిబుల్ అవ్వట్లేదు అనేసి కొంతమంది అడుగుతున్నారు కదా. సో ఫైనల్గా రీజన్ అయితే ఇదండి. సో రెడీమేడ్ స్టాక్ అయితే మనం చేంజ్ చేయడానికి ఎటువంటి చేంజింగ్ కూడా పాసిబుల్ అవ్వదు. ఏదో ఒకటి ఒకవేళ ఏమన్నా పాసిబుల్ అయితే చేస్తే చేస్తాను, కానీ మ్యాక్సిమం అయితే నైంటీ పర్సెంట్ అయితే అవ్వదన్నమాట. బట్ మన దగ్గర మేకింగ్ ఉందంటే మాత్రం అవి నేను కస్టమైజ్ చేసి ఇవ్వగలుగుతాను. అందులో కలర్స్ కానివ్వండి, లెంత్ కానివ్వండి, సో అలా మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఓకేనా అండి. earrings అండ్ బ్యాంగిల్స్, ఇంకా సైడ్ మాటీస్, సో ఇలాంటివి కొన్ని రెడీమేడ్ స్టాక్ ఉంటాయి. అలాంటి వాటిల్లో కూడా అడుగుతున్నారనమాట. అలాంటివి అయితే కొంచెం పాసిబుల్ అవ్వదండి మనకి. సైడ్ మాటీస్ కూడా నేను చాలా చాలా కలెక్షన్ పెట్టాను అనమాట. చాలా బాగున్నాయి అన్నీ కూడా హ్యాండ్మేడ్లో చాలా చాలా పెట్టాను. టెన్ డేస్ బ్యాక్ పెట్టానండి. అవన్నీ కూడా కస్టమైజ్ చేసినాయి. మన దగ్గర సైడ్ మాటీస్ చాలా వరకు beads తో చేసేవన్నీ కూడా కస్టమైజేషన్లోనే ఉన్నాయి కాబట్టి మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో మీరు హ్యాపీగా కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. అండ్ సింగిల్గా కలర్స్ ఏమన్నా ప్లెయిన్ కలర్స్ మీకు beads కలర్స్ కావాలి అన్నా, one layer, two layer, three layer ఎన్ని లేయర్స్ కావాలన్నా మీకు ఎవరికైనా పెండెంట్ ఉంది మా దగ్గర. సింగిల్గా ఇలా beads తో మాకు ఒక త్రీ లైన్ కావాలి, ఫోర్ లైన్స్ కావాలనేసి చాలామంది అడుగుతున్నారు, తీసుకుంటున్నారు కదా. సో మన దగ్గర అలా అయితే మీకు ఏ కలర్ కావాలన్నా ఉంటుందండి. మోనాలిసా beads కానివ్వండి, హానిక్స్ beads కానివ్వండి, క్రిస్టల్స్ కానివ్వండి, పంకిన్ beads కానివ్వండి, అండ్ షుగర్ beads కానివ్వండి, స్వరోస్కి పెరల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా beads అనేవి మీకు సింగిల్గా లైన్స్ కావాలి అంటే కూడా తీసేసుకోవచ్చు. అండ్ సైజుని బట్టి మీరు ఏ సైజ్ కావాలంటే ఆ సైజుతో కూడా తీసేసుకోవచ్చు. అండ్ ఇది చూస్తున్నారు కదండి, ప్యూర్ జర్కాన్స్ beads తో వచ్చేస్తుంది అనమాట. సో వీటిని సీజెడ్ beads అని కూడా అంటారు. బిగ్ సైజ్ వస్తాయి, కటింగ్ beads అనమాట. ఇందులో కలర్స్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఈ కలర్స్లో మీకు ఏ కలర్తో కావాలి అన్నా సరే పెండెంట్ సెట్ కూడా స్టోన్ డిఫరెంట్ మారిపోతుంది. కోరల్లో కావాలన్నా తీసేసుకోవచ్చు, పర్పుల్ తీసేసుకోవచ్చు, లేదు గ్రీన్, రెడ్, ఇలా కలర్స్ అయితే ఉన్నాయండి జర్కాన్ beads లో. సో అలా ఎవరికైనా కలర్ ఆప్షన్ కావాలి అంటే కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ బ్యూటిఫుల్ earrings చూస్తున్నారు కదండి, ఎంత బాగున్నాయో, చాలా చాలా ప్రెట్టీగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా ప్రెట్టీగా ఉన్నాయండి. ప్రైస్ కూడా చాలా చాలా బెస్ట్ ప్రైస్లో, మంచి ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి హ్యాపీగా అందరూ కూడా తీసుకునేలాగా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే మన దగ్గర Jewellery అనేది ఉంటుందండి. కాబట్టి ఎవరికి కావాలన్నా సరే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, అవైలబిలిటీ అడగండి, అడిగిన తర్వాత పేమెంట్స్ అనేవి వేసి బుక్ చేసేసుకోండి. అండ్ ట్రాకింగ్స్ ఇష్యూ ఉన్న వాళ్ళందరికీ కూడా క్లియర్ చేస్తాను, కొంచెం వెయిట్ చేయండి. ఎవరికైతే ట్రాకింగ్ ఇష్యూ ఉందో వాళ్ళందరికీ కూడా క్లియర్ చేస్తానండి. ఏవైనా స్టాక్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా పేమెంట్స్ చేసి, ఈ టూ త్రీ డేస్లో కూడా ఇంకా స్టాక్ రాకపోతే అవి కూడా రిఫండ్స్ ఇస్తానండి, ఓకేనా. అండ్ ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో ప్రతి ఒక్క సింగిల్ ఐటమ్ అయినా సరే నేను ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. సో దానికోసం మీరు పార్సల్ ఓపెనింగ్ వీడియో కూడా ప్రతి ఒక్కరు తీయండి, మిస్ చేయొద్దు. Thank you for watching.